మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై V A two to twelve percent మాత్రమే. నో మేకింగ్ చార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
ఆసియాలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ వనదేవతల జాతరకి ఇప్పటికే మేడారం పరిసరాల్లో సందడి మొదలైంది. సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెలపై ప్రతిష్ఠించే సమయం దగ్గర పడుతుండటంతో దేవతలను మేడారానికి తరలించేందుకు పూజారులు ఏర్పాట్లు చేస్తున్నారు. పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజును తరలించేందుకు వారం రోజుల ముందు నుంచే ముస్తాబు చేస్తున్నారు. గ్రామమంతా పండుగ వాతావరణం నెలకొంది.
రెండేళ్లకు ఒకసారి వచ్చే సమ్మక్క సారలమ్మ మహాజాతరకు మేడారం ముస్తాబైంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు వనదేవతల జాతర వైభవంగా జరగనుంది. మహోత్సవానికి సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజును తమ గ్రామాల నుంచి మేడారం తరలించేందుకు పూజారులు ఏర్పాట్లు చేస్తున్నారు. తొలి రోజున సారలమ్మను కన్నేపల్లి నుంచి, పగిడిద్దరాజును పూనుగొండ్ల నుంచి, గోవిందరాజును కొండాయిపల్లి నుంచి తెచ్చి గద్దెలపై ప్రతిష్ఠించనున్నారు. ఆ తరువాత చిలుకలగుట్ట నుంచి అధికార లాంఛనాలతో సమ్మక్కను తీసుకువచ్చి గద్దెలపై ప్రతిష్ఠించనున్నారు. ఈ మహాఘట్టం జరగటం కోసం ఆ వనదేవతల స్వగ్రామాలలో ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్లలోని పెనక వంశానికి చెందిన పగిడిద్దరాజుని మేడారం తరలించేందుకు పూజారులు ఏర్పాట్లు చేస్తున్నారు. గ్రామంలోని పగిడిద్దరాజు దేవాలయానికి రంగులు వేసి అందంగా ముస్తాబు చేశారు. ఈ నెల ఇరవై ఏడున పెనక వంశీయులు తమ పూర్వీకుల ఆచారం ప్రకారం పగిడిద్దరాజును పెళ్లికొడుకుగా ముస్తాబు చేసి మేడారానికి అడవి మార్గంలో కాలినడకన తరలిస్తారు. పూనుగొండ్ల నుంచి బయలుదేరి కన్నేపల్లి, గుండ్లవాగు ప్రాజెక్టు మీదుగా గోవిందరావుపేట మండలం లక్ష్మీపురం చేరుకుంటారు. ఆ రాత్రి అక్కడే బస చేసి మరుసటి రోజు రాత్రికి స్వామివారిని మేడారంలోని గద్దెపైకి చేరుస్తారు. మహాజాతర అనంతరం స్వామివారిని మళ్లీ మేడారం నుంచి పూనుగొండ్లకి తీసుకువచ్చి ఫిబ్రవరి నాలుగున ఆలయంలో ప్రతిష్ఠించి మూడు రోజుల పాటు తిరుగువారం జాతర వైభవంగా జరుపుతామని పూజారులు చెబుతున్నారు.
పూనుగొండ్ల గ్రామంలో ఈ మండమెలుగుడు కార్యక్రమం అనేది జరుపుకోవడం జరిగింది. అప్పటి నుంచి గుడికి రంగులేయటము, ఇళ్లలో అలుక్కోవడము, ముగ్గులు పెట్టుకోవడము నిమగ్నమై ఉన్నాం. అదేవిధంగా ఇరవై ఇరవై ఏడు తారీఖు నాడు ఇక్కడ నుంచి స్వామివారిని లక్ష్మీపురం, కర్లపల్లి నుంచి మేడారానికి చేరుకోవడం జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు స్వామివారు గద్దెలపై చేరుతారు. మరుసటి రోజు అంటే బేస్తవారం రోజు సమ్మక్కను తీసుకురావడం జరుగుతుంది. అదే తర్వాత శనివారం నాడు మళ్ళీ వనప్రవేశం జరుగుతుంది. మేము పూనుగొండ్లకు మళ్ళీ తిరిగి చేరుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి మళ్ళీ నాగవెల్లి కార్యక్రమం అనేది మళ్ళీ జాతర జరుపుకోవడం జరుగుతుంది.
పూనుగొండ్లలో వెలిసినటువంటి శ్రీ పగిడిద్దరాజును కాలినడకన అరవై ఐదు కిలోమీటర్లు కాలినడకన బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. మా తాత ముత్తాతల నుండి కూడా బయలుదేరిన ఎటువంటి ఆటంకం లేకుండా ఆయన యొక్క ఆశీస్సులతోటే ఇన్ని సంవత్సరాలుగా మేము దీన్ని విజయవంతంగా చేస్తున్నామని మేము అనుకుంటున్నాం. ఇక్కడ పెళ్లి తంతు ముగించుకొని పూనుగొండ్లలో ఫిబ్రవరి నాలుగో తారీఖు రోజున మరి తిరుగువారం జాతర జరగడం జరుగుతుంది. అది కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం ఈ జాతర అనేది జరుగుతుంది.
మేడారం సమ్మక్క సారక్క జాతరలో కోట్లు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం సమ్మక్క భర్త పగిడిద్దరాజు తిరుగువారం జాతరకు నామమాత్రపు నిధులతో సరిపెడుతోందని పూనుగొండ్ల గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పగిడిద్దరాజును మేడారంలో దర్శించుకోలేని భక్తులు తిరుగువారం జాతరకు తరలివస్తారని తెలిపారు. ఆ జాతరలో భక్తులకు కనీసం నీటి వసతి, చలవ పందిళ్లు లేక ప్రతిసారీ ఇబ్బంది పడాల్సి వస్తుందని చెబుతున్నారు.
భక్తులు తిరుగువారం ఇక్కడ పగిడిద్దరాజు జాతరకు రావడానికి సహకరిస్తారు. కానీ రోడ్డు సౌకర్యాలు, వాటర్ సరిగా లేకపోవడం వల్ల ఇబ్బంది, భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఏదో కొంత దయదలిచి ఈ గుడిని డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ, వాటర్ సౌకర్యం ఇవ్వగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఇంత కష్టపడి ఈ దేవుడు మేడారంకును ఈ పూనగండ్లకి తిరగడమే జరుగుతుంది. కానీ ఈ ఊరు కానీ ఈ ఊళ్ళున్న జనాలు కానీ ఈ గ్రామం ఇంతవరకు అభివృద్ధి జరగలేదు. ఇక్కడ దేవుడు ఉన్నాడని పేరు మాత్రమే కానీ ఊరు అభివృద్ధి కాలేదు, ఈ మనుషుల అభివృద్ధి కాలేదు, గుడి అభివృద్ధి కాలేదు. ఈ గుడి ఎట్లున్నదో అట్లనే ఉంటున్నది.
మేడారం జాతరకు చేసిన ఖర్చులో కనీసం పది శాతమైనా వెచ్చించి పగిడిద్దరాజు దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.